Hello Interlink family members, మనం ఎప్పటి నుంచో వెయిట్ చేసినటువంటి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. మనకి టోకెన్ ప్రైస్ అనేది ఎంత ఉంటుంది అనేది మనకి అఫీషియల్గానే పోస్ట్ అనేది కేవీ సార్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. కాబట్టి దాని గురించి క్లియర్గా అయితే మనం తెలుసుకుందాం. అంతేకాకుండా వీసా కార్డ్స్, పేమెంట్స్ ఇంకా ఏమేం చేయొచ్చు మన ఇంటర్లింక్లో అనేది క్లియర్గా అయితే మనకి అఫీషియల్గా పోస్ట్ అయితే వచ్చేసింది అనమాట. దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇంటర్లింక్ వాల్యూ అనేది, టోకెన్ ప్రైస్ కూడా తెలుస్తుంది అనుకోండి, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. కాబట్టి ఇది చాలా మందికి రీచ్ అవ్వాలని అనుకుంటున్నాను ఈ వీడియో అనేది. కింద హైప్ అని చెప్పేసి ఒక మీకు ఆప్షన్ అనేది ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ఇలాంటి జెన్యున్ కంటెంట్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఇదైతే మనకి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో, ఇంకా అంతేకాకుండా అందరికీ కావాల్సినటువంటి వీడియో కాబట్టి వీడియోని చాలా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి పోస్ట్ ఏదైతే ఉందో మనకి ఇంటర్లింక్కి సంబంధించి నిన్న అఫీషియల్గా పోస్ట్ అయితే రావడం అయితే జరిగింది డిసెంబర్ ట్వంటీ ఎయిత్న. ఈ పోస్ట్ గురించి నేను క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఇప్పుడు మనం ఇది కన్ఫర్మ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి చాలామంది కూడా లీడర్స్ అయితే చెప్తున్నారనమాట. కాబట్టి దీంట్లో మనకి టోకెన్ ప్రైస్ కూడా అయితే చెప్పేశారు, దాని గురించి క్లియర్గా అయితే చూద్దామండి. ఇక్కడ మనకి అసలు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా ఈ పిక్లో చూసుకుంటే, అసలు అవి ఏమేంటి, మనకి ఎలా యూజ్ అవుతుంది ఇంటర్లింక్ అనేది క్లియర్గా అయితే ఇక్కడ మనకి చెప్తున్నారు. ఇక్కడ ఒక్కొక్క పాయింట్ అనేది నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఐటీఎల్ని ఎందుకు వీళ్ళు జమ చేస్తున్నారు, ఎందుకు ఇలా స్టోర్ చేస్తున్నారు, అది కూడా పాపులర్ కంట్రీస్ అనమాట. చాలా పేరు పొందినటువంటి దేశాలు మనకు తెలుసు కదండి, అమెరికా కానీ, సింగపూర్ కానీ, హాంకాంగ్ కానీ, దుబాయ్ కానీ చాలా రిచ్ రిచెస్ట్ కంట్రీ దుబాయ్ దుబాయ్ అయితే. కాబట్టి ఇలాగా చాలా మంచి పాపులర్ కంట్రీసే దీంట్లో మన ఇంటర్లింక్లో వాళ్ళ యొక్క ట్రెజరీని నిల్వ చేయడం అయితే జరుగుతుందనమాట. అలా ఎందుకు చేస్తున్నారు నేను చూసుకుంటే, కంపెనీలు తమ రిజర్వ్ ఫండ్ని ఖజానాలో అంటే ఐటీఎల్ని వాళ్ళ ఖజానాలో ఎలాగా స్టోర్ చేసుకుంటున్నారు ఎందుకని చూసుకుంటే, బ్యాంక్లో డబ్బులు ఎలాగైతే మనం స్టోర్ చేసుకుంటామో వాళ్ళ నమ్మకాన్ని కూడా ఇలాగా స్టోర్ చేసుకోవడం అయితే జరుగుతుంది మన ఇంటర్లింక్కి సంబంధించి అయితే ఇక్కడ మనకి క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన ఒక విషయం అయితే ఉందండి. ఇక్కడ ఇన్ని దేశాలు పాపులర్ కంట్రీస్ అన్నీ కూడా ఇంటర్లింక్కి మద్దతు ఇస్తున్నాయి కాబట్టి వాటితో పాటు ఇంటర్లింక్ని కూడా చాలా ముందుకైతే తీసుకువెళ్తాయి. ఇక నుంచి మన ఇంటర్లింక్ వాల్యూ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది అనేది మనం ప్రతి ఒక్కరు కూడా గమనించాలన్నమాట.
ఇక్కడ ఈ సంస్థలే చాలా వరకు కథను నడిపిస్తాయండి ఇంటర్లింక్లో. ఎందుకంటే ఇది మామూలు విషయం అయితే అసలు కాదు, ఇది ఒక గూస్ పంప్స్ మూమెంట్ అనే చెప్పుకోవాలి. కాబట్టి మన ఇంటర్లింక్ని ఎవరైతే ఫేక్గా అనుకుంటున్నారో వాళ్ళు కూడా ఖచ్చితంగా మైనింగ్ చేసుకుంటూనే ఉంటారు సీక్రెట్గా చెప్పాలంటే. అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాలండి, ఆ తర్వాత విషయం. ఇంకా నెక్స్ట్ పాయింట్లో చూసుకుంటే రిజర్వ్ అసెట్, ఐటీఎల్ని భవిష్యత్తు విలువ నిల్వ చేసే ఒక అసెట్గా చూస్తున్నారు. అంటే మన ఇప్పుడు చూసుకుంటే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చాలామంది చేస్తుంటారు, బాగా డబ్బున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు కాదులేండి, మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే. మన దగ్గర అమౌంట్ ఉందనుకోండి, మనం వెంటనే ఏం చేస్తాం, ఒక గోల్డ్ ఏదో ఒక వస్తువుని, ఒక ఇయర్ రింగ్స్ కానీ నార్మల్ రింగ్ కానీ ఇట్లా ఏదో ఒక గోల్డ్ అనేది ఇన్వెస్ట్ చేస్తాం. ఇన్వెస్ట్ చేసి దాన్ని మనం బ్యాంక్లోకి పెట్టుకోవడము, అలా పెట్టుకుంటే ఏమవుతుందండి, మన గోల్డ్ అలాగే ఉంటుంది. ఆ గోల్డ్కి ప్రైస్ అనేది ఎప్పటికప్పుడు కూడా సంవత్సరం సంవత్సరం వేలల్లో పెరగడం అయితే జరుగుతుంది. అలాగే మనం బంగారాన్ని ఎలా అయితే స్టోర్ చేసుకుంటున్నామో ఇలాగా వాళ్ళు వేరే కంట్రీస్ వాళ్ళు కూడా ఇంటర్లింక్కి సంబంధించి టోకెన్స్ని స్టోర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఒక వాళ్ళ యొక్క ఖజానాగా అనుకుంటున్నారు అనే చెప్పుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఐటీఎల్ వాడకం అనేది కేవలం ట్రేడింగ్ మాత్రమే కాదు, నెట్వర్క్, టెక్నాలజీ, పేమెంట్స్ బేస్గా కూడా ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా మనకి ఈ ఇమేజ్లో బాగా పాపులర్ అయినటువంటి కంట్రీస్ కొన్ని కనపడుతున్నాయి కదా, ఆ కంట్రీస్ చూసుకుంటే అమెరికా, హాంకాంగ్, సింగపూర్. అంటే ఇక్కడ వేరు వేరు దేశాల సంస్థలు ఐటీఎల్లో మనకి పార్ట్నర్షిప్స్కి తీసుకోవడానికి ముందుకు వచ్చాయని అయితే చెప్తున్నారు. యుఎస్, హెచ్కే, ఎస్జి, సింగపూర్ అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా చాలా పాపులర్ అయినండి. అవన్నీ కూడా ఇంటర్లింక్లో మేము మా అసెట్ని స్టోర్ చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. ఇంకంతేకాకుండా చూసుకుంటే ఆరు వందల ముప్పై మిలియన్ ఐటీఎల్ టార్గెట్ అంటే ఏంటి అనేది ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఆరు వందల ముప్పై మిలియన్ల వరకు వాళ్ళు టార్గెట్ అయితే పెట్టుకున్నారనమాట. అంటే మేము అంతవరకు మా యొక్క టోకెన్స్ని స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామని చెప్పేసి చాలా సంస్థలు కూడా అనుకుంటున్నాయండి. లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా ఈ టార్గెట్ అనేది రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అయితే వాళ్ళ యొక్క నమ్మకం అనేది ఉందన్నమాట. ఇప్పుడు నిన్న చూసుకుంటే మనం ఏ ఏ దేశాలు ఎన్నెన్ని టోకెన్స్ని స్టోర్ చేసుకున్నాయని చెప్పేసి నేను నెంబర్స్ వైజ్గా చెప్పాను కదండి. అదేవిధంగా టోటల్గా వచ్చేసి ఆరు వందల ముప్పై వరకు కూడా మిలియన్స్ అనమాట. ఇక్కడ చూసుకుంటే ఒక మిలియన్ అంటేనే పది లక్షలు, ఆరు వందల ముప్పై మిలియన్స్ అంటే ఇక్కడ ఎంత అనేది మీరు గమనించాలి. చాలా చాలా ఎక్కువే వీళ్ళు స్టోర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఒకవేళ ఫేక్గా ఉంటే ఇన్ని స్టోర్ చేసుకోవాలనుకుంటారండి, అస్సలు అనుకో అనుకోరు కదా. ఇంకా అంతేకాకుండా ఏంటంటే వీళ్ళు మెయిన్ ఏ రోజుకు ఆ రోజు ఎంత ప్రైస్ ఉందనేది చూసుకోకుండా లాంగ్ టర్మ్లో ఎలా ఉండబోతుంది అనేది వీళ్ళ యొక్క లక్ష్యం అనేది చెప్తున్నారు. ఇంకా కార్డ్ పేమెంట్స్ కూడా మనం చూసుకుంటే ఐటీఎల్తో కార్డ్ పేమెంట్స్ కూడా చేసుకోవచ్చు ఇక నుంచి. అంటే షాపింగ్ కానీ ట్రావెల్ కానీ డైలీ యూస్కి చాలా బాగా మనం పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు అనేది చెప్తున్నారు. ఇదేనండి మెయిన్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి ఇంటర్లింక్కి. ఎవరైతే ఇలాగ క్రిప్టోని వాళ్ళ యొక్క నిజ జీవితంలో యూజ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఇస్తుంటారో ఆ క్రిప్టో కాయిన్కి చాలా వాల్యూ అనేది పెరుగుతుందని ఆల్రెడీ మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా మనకైతే రిపీట్ అయిందనమాట సేమ్. ఇక్కడ నుంచి మన ఇంటర్లింక్కి సంబంధించి చూసుకుంటే షాపింగ్స్ కానీ ట్రావెల్ కానీ డైలీ యూజ్ అంటే మన ఇంట్లో కిరాణా అనమాట, మన గ్రాసరీస్ ఇవన్నీ కూడా మనం కార్డ్ పేమెంట్స్ అనేవి చేసుకోవచ్చు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టోకెన్ బర్నింగ్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే ఎక్కువ యూజర్స్ ఒకవేళ ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కువ కాయిన్స్ని సేకరిస్తారు కదా, అంటే టోకెన్స్ని. అలా సేకరించినప్పుడు కొంచెం ఇక్కడ డిఫికల్ట్ అనేది అవుతుంది. వాళ్ళు ఒకవేళ యాక్టివ్గా లేకపోయినట్లయితే కొన్ని టోకెన్స్ని నెట్వర్క్ నుంచి తీసేస్తారని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా సప్లై కూడా తగ్గుతుంది, విలువ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అయితే చెప్తున్నారు. ఈ టోకెన్ బర్నింగ్ వల్ల మనకు వచ్చే నష్టం అనేది ఏం లేదు. మనం యాక్టివ్గా ఉంటే మన మన కాయిన్స్ అనేవి మనకే ఉంటాయండి. మనం చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్గా యాక్టివ్గా ఉండడం మాత్రమే అనమాట. ఇలా బర్న్ అవుతున్నాయని చెప్పేసి చూసుకుంటే నెట్వర్క్లో ఎక్కువ టోకెన్స్ అనేవి పెరిగిపోకుండా కొన్ని కాయిన్స్ని అయితే తీసివేయడం అయితే జరుగుతుంది. దానివల్ల మన ఐటీఎల్ ప్రైస్ అనేది పెరిగే అవకాశం ఎక్కువగా ఉందని అయితే చెప్తున్నారు అనమాట. ఇదైతే గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి నెట్వర్క్ గ్రోత్ గురించి కూడా చెప్తున్నారు. ఎక్కువ యూజర్స్ ఉంటే ఖచ్చితంగా ఎక్కువ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి కదండి. అదేవిధంగా నెట్వర్క్ కూడా విస్తరించడం జరుగుతుంది, చాలా పెరుగుతుందని అయితే వీళ్ళు చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎంటర్ప్రైజ్ అడాప్షన్కి సంబంధించి కూడా వీళ్ళైతే చెప్తున్నారు. చిన్న యూజర్స్లే కాకుండా పెద్ద కంపెనీలు కూడా ఐటీఎల్ను వాడతాయని అయితే చెప్తున్నారు. అంటే పెద్ద కంపెనీలు అంటే మన యూఎస్కి సంబంధించి కానీ దుబాయ్ కంట్రీకి సంబంధించి కానీ కొన్ని పాపులర్ కంట్రీస్ ఉన్నాయి కదా, వీళ్ళకి సంబంధించి చూసుకుంటే కొన్ని కొన్ని పెద్ద సంస్థలు అయితే ఉన్నాయి. వాళ్ళు కూడా మన ఐటీఎల్ని వాడటానికి అయితే యూజ్ చేస్తున్నారు అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇది ఒకట టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి ఇంటర్లింక్కి. చాలా చాలా మంచి విషయాలండి ఇవన్నీ కూడా. ఒక కాయిన్కి ఇంత వాల్యూ అనేది ఎలా వచ్చింది అనేది మనం ఆలోచించినట్లయితే ఇది ఎంత జెన్యున్గా ఉంది, ఇంకా ఇంత తక్కువ టైంలో ఇంత పాపులర్ అవడం అనేది చా తక్కువ విషయం అయితే అసలు కాదు. కొన్ని సంవత్సరాలు పట్టిద్దండి యాభై లక్షల టార్గెట్ అవ్వాలంటే. మిగతా నెట్వర్క్స్లో చూసుకుంటే వాటికైతే యాభై లక్షల టార్గెట్ అనేది ఇంకా అవ్వలేదన్నమాట. చాలా వరకు కూడా చాలా స్లోగా రన్ అవుతున్నాయి. వాటి గురించి మనకి పేరు కూడా గుర్తులేదంటే అప్పుడు అది పాపులర్ కాదనే కదా. కానీ ఇంటర్లింక్ చూసుకుంటే ఎక్కడైనా సరే సోషల్ మీడియాలో ఫుల్ పాపులర్ అయితే అయిపోయింది అనమాట. ఎందుకు అంత తక్కువ టైంలో జెన్యున్గా ఉంది కాబట్టి ఎక్కువ మంది మాట్లాడుకుంటున్నారు. ఈరోజు మనం ఇంటర్లింక్ గురించి మాట్లాడుకుంటున్నామంటే ఇంటర్లింక్లో మ్యాటర్ ఉంటేనే కదండి మనం మాట్లాడుకునేది. అలా మనమైతే ఆలోచించాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఏదైతే ట్రేడింగ్ ఉంటుందో ట్రేడింగ్ సంబంధించి కూడా చూసుకుంటే, ఇంకా బుల్ అండ్ గ్రీన్ చార్ట్కి సంబంధించి కూడా చూసుకుంటే పైకి వెళ్ళే గ్రాఫ్ వచ్చేసి ప్లస్ బుల్ వచ్చేసి ఇక్కడ గ్రోత్ అనేది సిగ్నల్గా ఉంటుందన్నమాట ఈ పిక్చర్లో. నెక్స్ట్ మనకి కావాల్సినటువంటి పాయింట్ అనేది వచ్చేసింది అనమాట. మనకి ఎప్పటి నుంచి ఉన్నటువంటి డౌట్, ఇంకా మనకు కావాల్సినటువంటి ఒక విషయం అనమాట, టోకెన్ ప్రైస్ అఫీషియల్ అనౌన్స్మెంట్ అనమాట. ఇది ఒక డాలర్ నుంచి మూడు డాలర్ల వరకు ఉంటుంది అని కన్ఫర్మ్ చేసేసారు. మనం మినిమం మినిమం ఆల్రెడీ చెప్పుకుంటూనే ఉన్నాం, ఒక డాలర్ ఖచ్చితంగా ఉంటుంది ఉంటుంది అని. ఒక డాలర్కి అయితే అస్సలు తగ్గదు. ఇంకా మన లిస్టింగ్ టైంకి మూడు డాలర్ల వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఎన్ని టోకెన్స్ ఉన్నాయో అది ఎలా వస్తాయి అమౌంట్ అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను కదా. ఆ వీడియో ప్రకారంగా చూసుకుంటే మనం ఓన్లీ ఒక డాలరే మనం ఎస్టిమేషన్ వేసుకొని చెప్పాము, దాన్ని మనం త్రిబుల్ చేసుకోవాలి, అలా వస్తాయి అన్నమాట మనకి అమౌంట్. కాబట్టి ఇదైతే చాలా మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలండి. ఇది ప్రెడిక్షన్ టార్గెట్ రేంజ్ అనమాట. కంపెనీలు లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఏదైతే ఒక్కొక్క సంస్థ అంటే నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, ఒక్కొక్క కంట్రీ ఎందుకు స్టోర్ చేసుకోవాలనికి ఇక్కడ భాగస్వామ్యం పార్ట్నర్షిప్ కోసం వచ్చాయి. ఇంటర్లింక్లో చూసుకుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డెవలప్మెంట్ కోసం మన ఇంటర్లింక్లోకి రావడం అయితే జరిగిందనమాట. అది ఒకళ్ళేమో ప్రైస్ ఇంక్రీజ్ చేయడానికి కానీ కమ్యూనిటీ పెరగడానికి కానీ ఇలాగా మనం నిన్న మాట్లాడుకున్నాం కదా. అదేవిధంగా అన్ని దేశాలు దీంట్లో ఎంటర్ అవుతున్నాయి కాబట్టి ప్రైస్ అనేది ఇలా ఉండొచ్చు అని ఖచ్చితంగా చెప్పేశారు మనకి. మూడు డాలర్లు మనం లిస్టింగ్ ప్రైస్కి ఖచ్చితంగా అనుకోవచ్చు, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు అనమాట. వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఏ రేంజ్లో ఉందనేది మనమైతే క్లియర్గా అర్థం చేసుకున్నాం కదండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవని మీ ఫ్రెండ్స్ని జాయిన్ చేయండి ఈరోజే. వాళ్ళని టైం వేస్ట్ అసలు చేసుకోవద్దని అయితే చెప్పండి. మనకి లిస్టింగ్ డేట్ కూడా త్వరలోనే చెప్పబోతున్నారు కాబట్టి మనం అప్పటికల్లా కూడా ఎక్కువ టోకెన్స్ చేసుకున్నాం అనుకోండి, యాక్టివ్గా ఉంటూ ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి మనం ఫ్రీగా జెన్యున్గా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దీంట్లో డబ్బులు సంపాదించుకునే అవకాశం అయితే ఉంది ప్రతి స్టూడెంట్కి కావచ్చు. ఇంకా అంతేకాకుండా ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఒక మంచి ఇన్కమ్ సోర్స్గా ఇంటర్లింక్ అనేది ఉండబోతుంది. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎక్కువ మందిని కమ్యూనిటీని జాయిన్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. మనం టార్గెట్ కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. అప్పుడే లిస్టింగ్ కూడా త్వరగా అవుతుంది. ఇదైతే గమనించండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి రీచ్ అవ్వడం వల్ల నాకేం వచ్చేది ఏం లేదండి. వాళ్ళు కూడా జాయిన్ అయితే వాళ్ళకే డబ్బులు వస్తాయి. నేనేదో నా స్వార్థం కోసం, నా వ్యూస్ కోసం అని కొంతమంది మహానుభావులు అనుకున్నారు కాబట్టి చెప్తున్నాను. అంతగా వాళ్ళకి ఈ వీడియో చూడటం ఇష్టం లేకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, అసలు మీ వల్ల కొంచెం కూడా నష్టం లేదు. ఇదైతే గమనించండి. ఎవరైతే నెగిటివ్గా ఉన్నారో వాళ్ళకి మాత్రమే. పాజిటివ్గా మన ఛానల్ మీద నా మీద అభిమానం ఉన్న వాళ్ళందరికీ కూడా ఆల్వేస్ welcome. మిమ్మల్ని అయితే నేను ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటాను. నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుందండి. ఇదైతే గమనించండి. Thank you, thank you very much.